నమస్తే, JLtv7 news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మంత్రి పదవి లభించే అవకాశం ఉందని తెలిసింది. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తన మంత్రివర్గంలో సముచిత స్థానం కల్పించి కంటోన్మెంట్ నియోజకవర్గం ప్రజలకు అలాగే జంట నగరాల ప్రజలకు కూడా శ్రీ గణేష్ సేవలు అవసరమయ్యే విధంగా అవకాశం కలుగుతుందనే భావనతో ఆలోచిస్తున్నారని తెలుస్తుంది. జంట నగరాల్లో ఉన్న 25 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక సీటు కూడా కాంగ్రెస్ గెలవకపోవడంతో టీపీసీసీ అధ్యక్షుడైన రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆలోచించి మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు తదితరులు బడా నాయకులతో చర్చలు జరిపి శ్రీ గణేష్ పార్టీలో చేర్చుకోవడం, టికెట్ ఇవ్వడం జరిగింది. ఇదిలా ఉండగా సీఎం రేవంత్ రెడ్డి రాజకీయ చతురతో నియోజకవర్గంలోనే తటస్థంగా ఉన్న పార్టీ నాయకులను, ఇతర పార్టీలు ఉన్న సీనియర్ నేతలను, తెలంగాణ ఉద్యమం నేతలు కొందరిని పార్టీలోకి ఆహ్వానించి చేర్చుకున్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఈటల రాజేందర్ గెలుపు ఖాయమని తెలియడంతో మాజీ మంత్రి టిఎన్ సదాలక్ష్మి కుమారుడు డాక్టర్ వంశతిలకును రంగంలోకి దింపడంతో రేవంత్ రెడ్డి పిలుపుతో ప్రతి ఒక్క కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు శ్రీ గణేష్ గెలుపు సమిష్టిగా కృషి చేశారు. ఎట్టకేలకు శ్రీ గణేష్ ఘన విజయం సాధించడంతో ఆయనకు మంత్రి పదవి ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. కేంద్రం రక్షణ శాఖ పరిధిలో గల సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతం విలీనం అయ్యేటట్లు చేసి ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ నెరవేర్చాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలో ఉన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడిగా రేవంత్ రెడ్డి ఉన్న సమయంలో ఈ ప్రాంతం జిహెచ్ఎంసీలో విలీనం విషయంలో పార్లమెంట్లో చర్చించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎమ్మెల్యేగా గెలుపొందిన కంటోన్మెంట్ ప్రాంత ప్రజలకు సేవలు అందించాలని జిహెచ్ఎంసీలో విలీనం జరిగినట్లయితే కాంగ్రెస్ పార్టీకి తిరుగుండదని కూడా ఒక అభిప్రాయం. ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఉన్న ఫాలోయింగ్ కూడా అధిష్టానంలో దృష్టిలో పెట్టుకొని కూడా మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందని తెలిసింది. అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ శ్రీ గణేష్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆయన ప్రజలకు అందించిన సేవలు అమోఘం. ప్రజల్లో మంచి గుర్తింపు ఉన్న నేతగా అధిష్టానం పరిగణలోకి తీసుకుంటుంది. అన్ని కోణాల్లో చూస్తే శ్రీ గణేష్ మంత్రి పదవికి అర్హుడని కూడా తెలిసింది. ఆరుగురికి రేవంత్ రెడ్డి కేబినెట్ లో చోటు కల్పించనున్న సందర్భంగా శ్రీ గణేష్ కు మంత్రి పదవి చోటు కల్పించగలరని JLtv7 యాజమాన్యం కోరుతుంది.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకలా.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా
అన్నొచ్చేశాడు, మన బ్రతుకులు మారుస్తున్నాడు.
ఎక్కడ వీడుంటే నిండుగా అక్కడ నేలంతా పండగ, చుట్టుపక్కల చీకటి పెళ్ళగించగా అడుగేశాడంట కాచే దొరలాగా.
మనసును మంటను ఒక్క తీరుగా లెక్క చెయ్యని చెయ్యని శంకరయ్యగా ఉక్కు పంచగా ఊపిరి నిలిపాడురా మన కండ దండ వీడే నికరంగా. సామి అంటే హామీ తనై ఉంటాడురా.
కంటోన్మెంట్ గుండె చప్పుడే అన్న శ్రీ గణేష్ అన్న, ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేష్ అన్న.
కంటోన్మెంట్ గుండె చప్పుడే అన్న శ్రీ గణేష్ అన్న, ఎదురులేని జనం లీడరే అన్న శ్రీ గణేష్ అన్న.
జనం మేలు కలిసినాడు గన్న శ్రీ గణేష్ అన్న, జనం మనసు కలిసినాడు గన్న.
64 సీట్లు ఎట్లయితే మెజారిటీ వచ్చిందో, ఈరోజు 64 సీట్లలో మెజారిటీ రావడమే కాకుండా కంటోన్మెంట్ మేము ఓడిపోయి బీఆర్ఎస్ గెలిచిన సీటులో కాంగ్రెస్ పార్టీకి 13,206 ఓట్ల మెజారిటీ ఇచ్చి 65వ స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం ద్వారా ఆనాడు ఇచ్చిన 64 సీట్ల కంటే ఇంకొక సీటును అదనంగా ఇచ్చి కాంగ్రెస్ పార్టీని అసెంబ్లీలలో కూడా 65 సీట్ల తీర్పు ద్వారా మా రెఫరెండంని ప్రజలు సమర్థించిండ్రు, మాకు అనుకూలంగా ఓట్లేసి గెలిపించిండ్రు. మల్కాజ్గిరిలో సిట్టింగ్ స్థానము ఓడిపోయినాము. అదేవిధంగా అదే మల్కాజ్గిరిలో ఉన్న కంటోన్మెంట్ శాసనసభను ఈరోజు లేని సీటును మేము గెలుచుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజా తీర్పులో భాగము. ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా శిరస వహించవలసిన బాధ్యత మా మీద ఉన్నది.